డీరేహాల్ మండలంలోని మురడి గ్రామంలో కలకలం రేపిన మురుడప్ప అనే వ్యక్తి హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఒక్కరోజులోనే నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం పోలీస్ స్టేషన్లో డీఎస్పీ బి శ్రీనివాసులు అరెస్టుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. నిందితుడు యేసురాజును కల్లెం గేటు వద్ద అరెస్టు చేసినట్లు తెలిపారు. చికెన్ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగి హత్యకు దారితీసినట్లు తెలిపారు. నిందితుడు ఈ విషయాన్ని ఒప్పుకున్నట్లు ఆయన వెల్లడించారు. కేసు ఛేదించిన సిఐ ప్రసాద్ బాబు, ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డిలను అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమి శాలి అభినందించినట్లు కూడా ఆయన వెల్లడించారు. రివార్డు కూడా వారికి సిఫారసు చేసినట్లు తెలిపారు. నిందితుడిని కోర్టుకు హాజరుపరుస్తామన్నారు.
నిన్నటి దినం మధ్యాహ్నం డి ఈరేహల్ మండలం మురడి గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం వెనుక వైపున గల ఖాళీ స్థలంలో వాటర్ ట్యాంక్ దగ్గర చికెన్ చేసుకుంటున్నటువంటి మురిడప్ప అనేటువంటి మురిడి గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని అదే గ్రామానికి చెందినటువంటి ఏసురాజు అనేటువంటి వ్యక్తి గొడవపడి తనకు చికెన్ ఇవ్వలేదని, తాగడానికి మద్యం ఇవ్వలేదని, డబ్బు ఇవ్వలేదని చెప్పేసి రాయితో దాడి చేసి హత్య చేయడం జరిగింది. చనిపోయిన మృతుడి పిన్నమ్మ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నిన్నటి దినం సాయంత్రం 5 గంటలకి హత్య కేసుగా నమోదు చేయడం జరిగింది. రంగంలోకి దిగినటువంటి పోలీసులు Rayadurgam rural circle inspector Prasad Babu ఆధ్వర్యంలో డి ఈరేహల్ ఎస్ఐ వారి సిబ్బంది కేవలం ఒకరోజు వ్యవధిలోనే నిందితుడు యేసురాజును ఈరోజు కల్లెం బస్టాప్ దగ్గర ఉండగా అరెస్ట్ చేయడం జరిగింది. సాయంత్రము హత్య జరిగిన వెనువెంటనే 24 గంటల్లోపు నిందితుని అరెస్ట్ చేసినటువంటి సిఐ గారిని, ఎస్ఐ గారిని అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమి శాలిని ఐపీఎస్ గారు అభినందించడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి కష్టపడినటువంటి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. వారికి రివార్డులను కూడా సిఫారసు చేయమని చెప్పి ఉన్నారు. దాని మేరకు వాళ్ళకు రివార్డ్స్ కూడా జిల్లా ఎస్పీ గారికి రికమెండ్ చేయడం జరుగుతుంది. Thank you.
గ్రామంలో ఏమైనా పికెట్ ఏమైనా ఏర్పాటు చేశారా?
ఈ హత్యకు సంబంధించి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు. సో గ్రామంలో నిన్నటి దినం హత్య జరిగింది కాబట్టి ఒక పికెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వివరాల్లోకి వెళ్తే మనకు ఇంటరాగేషన్ కూడా నిందితుడు ఇట్లా తాగడానికి మద్యం ఇవ్వలేదని, అదేవిధంగా తయారు చేసుకున్నటువంటి చికెన్ ఏదైతే చికెన్ కాళ్ళది పాయ తయారు చేసుకుంటాడో అది ఇవ్వలేదని చెప్పి రాయితో కొట్టినా అని చెప్పేసి ఈ యొక్క ఇంటరాగేషన్లో కూడా అంగీకరించడం జరిగింది. Thank you.